ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. బ్రహ్మ తలరాత గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్దామా మరి. బ్రహ్మ తలరాత. కాశీలో ఉన్న గంగ దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు. అతను నిత్యం స్నానం చేయడానికి గంగ దగ్గరికి వచ్చి స్నానం చేసి వెళ్ళేవాడు. అతనికి బ్రహ్మ రాసిన రాత చదివే విద్య తెలుసు. ఒకనాడు గంగానది దగ్గర మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి దగ్గరలో నడుస్తుండగా కాలికి పుర్రె ఒకటి తగిలింది. దాన్ని చూచి, ఛీ ఎదవ పుర్రె, ఇప్పుడే తగలాలా, మళ్ళీ స్నానం చేయాలి అనుకుంటూ పుర్రెను కాలితో తన్నబోయాడు. పుర్రె తలుక్కుమని మెరిసింది. అది చూసి దాని తలరాత ఏంటో చదువుదాం అని చేతిలోకి తీసుకుని చదివాడు. వీడు జీవితాంతం కష్టపడతాడు. చిన్నప్పుడు తల్లిదండ్రులు చీవాట్లు పెడతారు, బడిలో పంతుళ్ళు కొడతారు, పెళ్ళయ్యాక పెళ్ళాం తిడుతుంది, పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో నుంచి తన్ని గెంటేస్తారు. ప్రతి క్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. డబ్బు నిలవదు, ఎవరైనా దయతలచి ఇచ్చినా పోతుంది. బ్రతికినంత కాలం కష్టాలు పడి పడి చస్తాడు. వీడు చచ్చిన ఐదు వందల సంవత్సరాలకి వీడి పుర్రే ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది అని ఆ పుర్రె మీద బ్రహ్మ తలరాత రాసి ఉంది. అది చదివి బ్రతికి ఉండగా అవమానం అంటే పర్వాలేదు, చచ్చాక పుర్రెకు అవమానం ఏంటి, బ్రహ్మకి అసలు బుర్ర ఉందా అని ఆ పుర్రెను విసిరేయబోయి అసలు అవమానం ఎలా జరుగుతుందో చూడడం అనుకొని దగ్గరలో ఉన్న మర్రి చెట్టు తొర్రలో ఈ పుర్రెను దాచి ఉంచాడు. నిత్యం స్నానం చేసే ముందు ఈ మర్రి చెట్టు తొర్రలో ఉన్న పుర్రెను చూసి పలకరించి వెళ్ళేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత బంధువుల ఇంట్లో వివాహం ఉంటే ఒక పది రోజుల పాటు ఆ వివాహ మహోత్సవాలలో గడిపి వచ్చాడు. ఎప్పటిలాగానే స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తొచ్చి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తొర్రలో ఉన్న పుర్రె కోసం చూస్తే కనపడలేదు. వెతికాడు, దొరకలేదు. మర్రి చెట్టు తొర్రలో పుర్రె ఏమైపోయింది అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తున్నాడు. కానీ మనసు మాత్రం పుర్రె మీదే ఉంది.
చేశాం అంటే చేశాం అన్నట్లు నిత్యకృత్యములు చేస్తూ ఉండగా ఇది భార్య గమనించి, మీరెందుకు ఇలా ఉన్నారో నాకు తెలుసండి అంది. ఒసేయ్ పిచ్చి మొహమా, ఏం తెలిసే నీకు అని ఆలోచించేది. మీ రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మర్రితొర్రలో దాచిన ఆవిడ పుర్రె గురించే కదా. ఆ సంగతి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మీరు రోజు ఆ మర్రి తొర్రలో ఉన్న పుర్రెను చూస్తున్నారని జనాలు చెప్పారు. ఓహో, ఇంతకీ ఏమి చేశావే దాన్ని? అది నా సవతిది అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడివేడి నీళ్లు మరగబెట్టి దాని మీద పోసాను. సలసలా కాగే నూనె గుమ్మరించాను. అప్పటికీ కసి తీరక కారం చల్లాను. అయినా కోపం తీరక రోట్లో వేసి రోకలి బండతో పచ్చడి కింద చేసి పిండి పిండి చేసి గంగలో కలిపాను అంది. అప్పుడు జరిగింది చెప్పాడు. ఒసే వెర్రి మొహమా, అది నా పెళ్ళాం కాదే. దాని మీద చచ్చాక కూడా ఆ పుర్రె అవమానం పాలై మోక్షం పొందుతుందని రాసి ఉంది. అది ఎలా నిజమవుతుందో చూద్దామని నేను ఆ మర్రి చెట్టు తొర్రలో ఉంచాను. ఇదిగో నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది. గంగలో కలిస్తే మోక్షమే కదా అన్నాడు. ఆ విధంగా బ్రహ్మ రాసిన రాత నిజమైంది. బ్రహ్మ రాస్తే నిజమై తీరుతుంది. బ్రహ్మ రాసిన రాత మారాలంటే ఏం చేయాలి? సద్గురువు కటాక్షం ఉండాలి. అప్పుడే రాతని మార్చుకోవచ్చు. లేదంటే ఇది నేనే చేశాను, నేనే చేయగలను అనే భ్రమలో బ్రతికేస్తారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.